హాయ్ ఫ్రెండ్స్, ఒంగోలు మాగుంట కుటుంబానికి కంచుకోట. ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గం తొలినాళ్లలో కమ్యూనిస్టులు కాంగ్రెస్ మధ్య పోటాపోటీ. ఎక్కువసార్లు కాంగ్రెస్ ఆధిక్యం కొనసాగింది. రాను రాను మారిన పరిస్థితుల నేపథ్యంలో తొలుత టీడీపీ, ఆ తర్వాత వైసీపీలకు ఒంగోలు పార్లమెంట్ స్థానంలో ఆదరణ లభించింది. ఆ క్రమంలో ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై ఆరులో నెల్లూరు నుంచి వచ్చిన మాగుంట కుటుంబాన్ని జిల్లా ప్రజలు అందరికన్నా ఎక్కువగా ఆదరించారు. అప్పటి నుంచి ప్రతి ఎన్నికల్లోనూ మాగుంట కుటుంబం నుంచి పోటీలో ఉంటూనే ఉన్నారు. తాజా ఎన్నికల్లోనూ వారే పోటీ, పొరుగు ప్రాంత నేతలకు ఆదరణ, అధిక సార్లు వారే గెలుపొందారు. అలా ఇప్పటి వరకు ఎనిమిది సార్లు మాగుంట కుటుంబం తరపున ఒంగోలు ఎంపీ స్థానంలో పోటీ చేయగా ఆరు సార్లు గెలుపొందారు. ఎక్కువ సార్లు గెలుపొందటమే కాక మరోసారి తాజాగా జరగనున్న ఎన్నికల్లోనూ మాగుంట శ్రీనివాసులు రెడ్డి బరిలో నిలిచారు. ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గం ఆవిర్భావం నుంచి రెండు వేల తొమ్మిది వరకు జిల్లాలోని తూర్పు ప్రాంతం, నెల్లూరు జిల్లాలో కొంత ప్రాంతం ఈ పార్లమెంటు స్థానం కలిసి ఉండేది. పునర్విభజన తర్వాత ఒంగోలు పార్లమెంటు స్థానంపై పశ్చిమ ప్రాంత ప్రభావం పూర్తిగా పెరిగింది. తొలి నుంచి రెడ్డి సామాజిక వర్గం వారే ఇక్కడ పార్లమెంటు సభ్యులుగా ఎక్కువ సార్లు గెలుపొందారు. ఒంగోలు పార్లమెంటు స్థానానికి తొలి ఎన్నికలు పంతొమ్మిది వందల యాభై రెండులో జరగగా అప్పట్లో ద్విసభ్య నియోజకవర్గంగా ఉండేది. ఆనాడు కమ్యూనిస్టు నేతలుగా ఉన్న పీసపాటి వెంకటరాఘవయ్య, ఎం నానాదాసులు గెలుపొందారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో జరిగిన ఎన్నికల్లో కమ్యూనిస్టు నేత మాదాల నారాయణస్వామిపై కాంగ్రెస్ అభ్యర్థి రొండా నారపరెడ్డి గెలుపొందగా పంతొమ్మిది వందల అరవై రెండులో పోటీ చేసిన మాదాల నారాయణస్వామి సమీప ప్రత్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి టిఎస్ పౌల్పై విజయం సాధించారు. పంతొమ్మిది వందల అరవై రెండు ఎన్నికల నాటికి కమ్యూనిస్టుల ప్రభావాన్ని అడ్డుకునేందుకు కాంగ్రెస్ పార్టీ ఆ రోజుల్లో ప్రముఖ సినీ నటుడు కొంగర జగ్గయ్యను తెచ్చి రంగంలోకి దింపింది. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి జగ్గయ్య గెలుపొందగా అప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు ఎన్నికల వరకు కాంగ్రెస్ పార్టీ హవా సాగింది. మొత్తంగా పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పదహారు సార్లు ఎన్నికలు జరిగితే పదకొండు సార్లు కాంగ్రెస్ గెలిచింది. అందులో ఐదు సార్లు కాంగ్రెస్ పార్టీ తరపున మాగుంట కుటుంబం గెలుపొందింది. పంతొమ్మిది వందల అరవై ఏడు ఎన్నికల్లో కొంగర జగ్గయ్య పోటీతో ప్రారంభమైన పొరుగు ప్రాంత నేతల ప్రభావం నేటి వరకు కొనసాగుతూనే ఉంది. ప్రతి ఎన్నికల్లోనూ గెలుపొందిన లేదా ఓటమి చెందిన ద్వితీయ స్థానంలో నిలిచిన అభ్యర్థులలో ఎవరో ఒకరు పొరుగు ప్రాంతం నుంచి వచ్చిన వారే వస్తున్నారు. తాజా ఎన్నికల్లోనూ ప్రధాన పార్టీల తరపున పొరుగు నేతలే బరిలో దిగారు. మూడు దశాబ్దాలకు పైగా ఇక్కడ రాజకీయం నడుపుతున్న మాగుంట కుటుంబం ఇక్కడ స్థానికులుగానే ముద్రపడిపోయారు. నియోజకవర్గ పునర్విభజన అనంతరం ఒంగోలు స్థానంపై పశ్చిమ ప్రాంత ప్రభావం అధికమైంది. ఒకప్పుడు నరసరావుపేట పార్లమెంట్ స్థానంలో ఉన్న పశ్చిమ ప్రాంతాలు రెండు వేల తొమ్మిది నుంచి ఒంగోలులో చేరటంతో గెలుపులో ఆ ప్రాంత ఓటరు తీర్పు ప్రభావం అయింది. ఇదిలా ఉండగా ఈ ప్రాంత ప్రజల పరిస్థితి చూస్తే రాష్ట్రంలో తాగునీటి సమస్య తీవ్రంగా ఉన్న ప్రాంతం. వర్షాకాలం, ఎండాకాలం అన్నది తేడా లేకుండా నిత్యం దాహం కేకలు పశ్చిమ ప్రాంతంలో వినిపిస్తుంటాయి. అంతే స్థాయిలో సాగునీటి సమస్య అధికం. విస్తారంగా భూములున్న సాగునీరు లేక, పంటలు పండక, తాగేందుకు నీళ్లు లేక ఇతర మౌలిక సదుపాయాలు, ప్రత్యేకించి ఉపాధి మార్గాలు లేక ఆ ప్రాంతం నుంచి వేలాది కుటుంబాలు వలసలు వెళ్లాయి. ఇంకా ఆ పరిస్థితి కొనసాగుతూనే ఉంది. అయితే వెలిగొండ ప్రాజెక్టు పూర్తయితే పశ్చిమ ప్రాంతంలో సాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం దొరుకుతుందని చెప్పి నిపుణుల సమాచారం. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ Beeram TV.